అత్తా కోడళ్ళ కొత్త కథల కోసం కోమలి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
రామాపురంలో ఆ రోజు ఒక పండుగ వాతావరణం నెలకొంది. సూర్యకాంతం ఇంటి ముందు మామిడి తోరణాలు కట్టి ముగ్గులు వేసి అలంకరించారు. సూర్యకాంతం పట్టుచీర కట్టుకొని మెడలో బంగారు గొలుసు వేసుకుని దర్జాగా కూర్చుంది. ఆ పక్కనే కోమలి కూడా సాంప్రదాయంగా తయారై ఉంది.
ఏమే కోమలి, అంతా సిద్ధమేనా? ఈరోజు నా చిన్న కోడలు నిషా వస్తుంది. సిటీలో పుట్టి పెరిగిన పిల్ల, సాఫ్ట్వేర్ ఇంజనీర్ అట. మన పల్లెటూరు మర్యాదలు చూసి ఆ పిల్ల వాక్కైపోవాలంతే. అంతా రెడీ అత్తయ్య. గారెలు, బూరెలు, పాయసం అన్నీ చేశాను.
ఇంతలో ఒక పెద్ద కారొచ్చి ఇంటి ముందు ఆగుతుంది. అందులో నుంచి రాజేష్ తమ్ముడు రమేష్, అతని భార్య నిషా దిగుతారు. నిషా జీన్స్, టీషర్ట్ వేసుకుని కళ్ళకి నల్లటి అద్దాలు పెట్టుకుని చాలా స్టైల్గా దిగుతుంది. చేతిలో ఒక చిన్న కుక్కపిల్ల కూడా ఉంది.
ఓరు దేవుడా, ఇదేంటిట్టా ఉందే? చీర కట్టుకోకుండా మగపిల్లల బట్టలు వేసుకుని వచ్చిందే. చేతిలో కుక్క పెళ్ళేంటో.
కాంతం, సిటీలో అలాగే ఉంటారు, నువ్వు నోరు జారబాకు. నిషా లోపలికొచ్చి సూర్యకాంతానికి హాయ్ ఆంటీ అని చెప్పి షేక్ హ్యాండ్ ఇస్తుంది. సూర్యకాంతం కూడా షేక్ హ్యాండ్ ఇస్తూ,
హాయమ్మా, నేను ఆంటీని కాదమ్మా, అత్తయ్యని. ఓ సారీ, అత్తయ్య అని పిలవడం కొంచెం ఓల్డ్ ఫ్యాషన్ కదా. మామ్ అని పిలుస్తాను. ఇది నా పెట్ బ్రూనో. బ్రూనోనా? మన ఇంట్లో కుక్కల్ని పెంచం తల్లి, దాన్ని బయటకెట్టి. నోవే, బ్రూనో నా ఫ్యామిలీ మెంబర్. అది ఏసీ లేకపోతే ఉండలేదు.
ఆ మాటకి సూర్యకాంతం తలపట్టుకుంది. కోమలి నవ్వాపుకుంటూ కాఫీ తెచ్చిచ్చింది.
తీసుకోండి, వేడివేడిగా ఫిల్టర్ కాఫీ తెచ్చాను. నో thanks, నేను గ్రీన్ టీ మాత్రమే తాగుతాను. అది కూడా ఆర్గానిక్ అయితేనే. అది మీ దగ్గరుందా? గ్రీన్ టీనా? పచ్చిటి ఆకులు తెచ్చి నీళ్ళలో మరగపెట్టమంటారా? ఓ my God, నీకు గ్రీన్ టీ బ్యాగ్స్ తెలీదా? సో క్యూట్, పల్లెటూరు అమాయకత్వం.
ఆ మాటకి సూర్యకాంతం కోపంతో,
అమాయకత్వం కాదు, స్వచ్ఛత. సర్లే రమేషు, నీ భార్యను గదిలో తీసుకెళ్ళు.
ఇక మధ్యాహ్నం అయ్యింది. వంటగదిలో కోమలి సాంప్రదాయ వంటలు చేస్తుంది. నిషా చేతిలో ఫోన్ పట్టుకుని వంటగదిలోకి వచ్చింది.
హే కోమలి, లంచ్కి ఏం చేస్తున్నావు? ఆ గుత్తి వంకాయ కూర, ముద్దపప్పు, పచ్చిపులుసు, ఆవకాయ, పెరుగన్నం. వామ్మో, ఇన్ని క్యాలరీసా? ఇంత ఆయిల్, ఇంత రైస్ తింటే మనం ఏనుగుల్లా అయిపోతాం. నేను ఈరోజు సలాడ్ చేస్తాను.
సలాడా అంటే పచ్చి కూరగాయలు, ఆకులు, పండ్లు అన్నీ కలిపి తినడం. No oil, no spice.
ఇంతలో సూర్యకాంతం అక్కడికొచ్చి,
ఏమే, పచ్చగడ్డి మా ఊర్లో గేదెలు తింటాయి, మనుషులు తినరు. మరీ అదకన్నం తిను. మామ్ ప్లీజ్, హెల్త్ ముఖ్యం. నేను కీటో డైట్లో ఉన్నాను. మీ పల్లెటూరు వంటలు చాలా అన్హెల్దీ. ఏమే, మా వంటల్ని అన్హెల్దీ అంటావా? మా ఊర్లో 90 ఏళ్ల ముసలాళ్ళు కూడా గట్టిగున్నారు. మీ సిటీలో 30 ఏళ్ళకి నడు నొప్పులొత్తాయి. అది మీ భ్రమ. సరే, ఒక ఛాలెంజ్. ఈ రోజు రాత్రికి కోమలి ఒక డిష్, నేను ఒక డిష్ చేస్తాను. ఇంట్లో వాళ్ళు ఏది ఇష్టంగా తింటారో చూద్దాం. Village versus city cooking contest. నేను రెడీ. నేను జడ్జిని.
ఇక సమయం రాత్రి 8 గంటలవుతుంది. డైనింగ్ టేబుల్ మీద 2 రకాల వంటలున్నాయి.
వేడివేడి రాగి సంకటి, నాటుకోడి పులుసు, avocado toast with boiled vegetables.
Nisha చేసిన వంట చూడ్డానికి పచ్చాకుల్లా కనిపిస్తుంది. ఇక రామారావు, రాజేష్, రమేష్ టేబుల్ దగ్గర కూర్చున్నారు.
మొదలెట్టండి.
రామారావు ముందుగా కోమలి వంటకం తిన్నాడు. అబ్బా అద్భుతం, నాటుకోడి పులుసు అదిరిపోయింది. కారం మసాలా దట్టించి సూపర్గా ఉంది. కోమలి, నీ చేతికి బంగారు గాజులు చేయించాలి అనిపిస్తుంది. ఎందుకంటే నువ్వు చేసిన వంట అమృతంలా ఉంది. రమేష్ నిషా వంటకం వైపు చూస్తూ, నిషా, ఇదేంటి బ్రెడ్ మీద పచ్చడి రాసినట్టుంది?
అది అవకడో డార్లింగ్, మెక్సికన్ ఫ్రూట్, చాలా కాస్ట్లీ. తిని చూడు.
రమేష్ అయిష్టంగానే ఒక్క ముక్క నోట్లో పెట్టుకున్నాడు. వెంటనే ముఖం చిట్లించాడు. రమేష్ మింగలేక, ఇది సబ్బు బిళ్ళ తిన్నట్టుంది నిషా, ఉప్పు లేదు కారం లేదు.
చూసావా, మా పల్లెటూరు రుచి ముందు నీ సిటీ ఆకులు పనికిరావు. పశువులకేసేవి మనుషులు పెడితే ఎట్టా?
ఆ మాటకి నిషా కోపంగా,
మీకు టేస్ట్ తెలీదు, ఇది క్లాసిక్ ఫుడ్. సరే, ఈ రౌండ్ కోమలి గెలిచింది, కానీ రేపు ఇంకో ఛాలెంజ్.
ఉదయం 6 గంటల సమయం. నిషా ట్రాక్ సూట్ వేసుకొని యోగా మ్యాట్ పట్టుకొని హాల్లోకొచ్చింది. కోమలి చీర కట్టుకొని తలకి కొంగు కప్పుకొని పేడకల్లాపి చల్లుతూ ఉంది.
Good morning. ఈరోజు ఛాలెంజ్ ఫిట్నెస్. ఎవరు ఎక్కువ స్ట్రాంగ్ అనేది. నేను జిమ్కి వెళ్తాను, యోగా చేస్తాను. మరి కోమలి ఏం చేస్తుంది? నేను రోజు నీళ్లు తోడతాను, బట్టలు ఉతుకుతాను, దంపుడు బియ్యం దంచుతాను. అదే నా జిమ్. ఓ రియల్లీ? అయితే చూద్దాం, ఆ పక్కనే ఉన్న రోకలి బండ ఎవరు ఎక్కువసేపు ఎత్తగలరో చూద్దాం. రోకలి బండ ఎత్తడమా? నిషా జాగ్రత్త, నడుం విరుగుద్ది.
Don't worry mom, నేను వెయిట్ లిఫ్టింగ్ చేస్తాను.
మొదట నిషా వెళ్ళింది. స్టైల్గా పొజిషన్ తీసుకుని అక్కడున్న రోకలి బండని పట్టుకుంది. అని శబ్దం చేస్తూ దాన్ని ఎత్తటానికి ట్రై చేసింది. కాని అది ఇంచు కూడా కదల్లేదు. ఆమె ముఖం ఎర్రగా కందిపోయింది. అయినా ఆమె దాన్ని ఎత్తలేకపోయింది. నిషా ఆయాసపడుతూ,
ఇది భూమి కత్తుక్కుపోయింది, దీన్ని ఎవరు ఎత్తలేరు.
ఇక కోమలి అక్కడికి నవ్వుతూ వచ్చింది. చీర కొంగు నడుముకు దోపి అలవోకగా ఆ రోకలి బండను ఎత్తి పక్కన పెట్టేసింది.
అంతే కదా, నేను రోజు దీన్ని కడుగుతాను కూడా.
అప్పుడు నిషా నోరెళ్లబెట్టి,
వాట్? ఎలా? నీ చేతుల్లో మజిల్స్ కూడా లేవు కదా. మజిల్స్ కా తల్లి, మా పల్లెటూరాళ్ళకి దమ్ము ఉంటది. రాగి సంకట తిన్న బలం అది. నీ పిజ్జాలు బర్గర్లు తింటే రాదు.
ఆ మాటకి నిషా సిగ్గుపడి తల. ఇప్పుడు నిషాకి పట్టుదల పెరిగింది. ఎలాగైనా గెలవాలి అనుకుంది.
సరే, ఫిజికల్గా మీరు స్ట్రాంగ్ కావచ్చు, కానీ టెక్నాలజీలో నేనే తోపు. ఈరోజు మనం ఆన్లైన్ షాపింగ్ చేద్దాం. ఎవరు తక్కువ టైంలో ఎక్కువ సామాన్లు ఆర్డర్ చేస్తారో చూద్దాం. నాకు ఫోన్ వాడడం పెద్దగా రాదు. పర్లేదు కోమలే, ప్రయత్నించు.
ఇక ఇద్దరు వెంటనే 2 ఫోన్లు తీసుకున్నారు. నిషా చకచకా యాప్స్ అన్ని ఓపెన్ చేసి organic vegetables, imported fruits order చేసింది. 10 నిమిషాల్లో 5,000 రూపాయల బిల్లు చేసింది నిషా.
డన్. 10 నిమిషాల్లో షాపింగ్ ఫినిష్. రేపు డెలివరీ వస్తుంది. కోమలి, నువ్వింకా యాప్ ఓపెన్ చేయలేదా? నేను యాప్ ఓపెన్ చేయలేదు, కానీ అమ్మలక్కల గ్రూప్లో మెసేజ్ పెట్టేశాను.
అంతలో బయట నుండి కూరగాయల సుబ్బయ్య, పాలవాడు పాపాయమ్మ, కిరాణా కొట్టు రంగడు అందరూ సామాన్లు పట్టుకుని ఇంటికొచ్చేశారు. కోమలి అమ్మగారు, మీరడిగిన కూరగాయలు సరుకులు కూడా తెచ్చానమ్మా.
చూశారా నిషా గారు, నేను మెసేజ్ పెట్టిన 5 నిమిషాల్లో సరుకులు ఇంటికొచ్చేశాయి. పైగా ఇవి ఫ్రెష్. మీ ఆన్లైన్ డెలివరీ రేపు వస్తుంది. అది కూడా బాగుంటుందో లేదో తెలీదు. ఇక్కడ నమ్మకం ముఖ్యం.
ఆ మాటకి రామారావు నవ్వుతూ, కోమలి, నెట్వర్క్ అంటే సిగ్నల్ కాదు, మనుషుల బంధమమ్మా. సూపర్ కోమలి నువ్వు. ఇక ఆ రోజు సాయంత్రం నిషా దిగులుగా కూర్చుని ఉంది. బ్రూనో కుక్కపిల్ల ఆకలితో అరుస్తుంది. దానికి వేసిన పెడిగ్రీ అది తినటం లేదు.
ఓ గాడ్, బ్రూనో తినడం లేదు. దానికి ఇక్కడ ఫుడ్ నచ్చలేదు. ఇప్పుడు సిటీకి వెళ్ళిపోవాలా?
అంతలో కోమలి ఒక గిన్నెలో పాలు అన్నం కలిపి తీసుకొచ్చింది.
నిషా గారు, మీ కుక్క పిల్లకి ఇది పెట్టండి. మన పల్లెటూరి పాలు కమ్మగా ఉంటాయి. నో, మా బ్రూనో రైస్ తినదు.
కాని బ్రూనో నిషా మాట పూర్తయ్యేలోపే ఆ గిన్నెలో మూతిపెట్టి లొట్టలేసుకుంటూ తినేసింది. తిన్నాక కోమలి కాళ్ల దగ్గర చేరి తోకూపింది.
చూసావా, ఆ మోగ జీవానికి కూడా తెలిసింది ఏది మంచో. నువ్వు కూడా తెలుసుకో. సిటీలో సౌకర్యాలు ఉండొచ్చు, కానీ పల్లెటూళ్ళలో ప్రేమ, ఆరోగ్యం, బలము ఉంటాయి. మేకప్ వేసుకుంటే అందం రాదు, మనసు బాగుంటే వచ్చుద్ది.
అప్పుడు నిషా కళ్ళనీళ్లు పెట్టుకుని,
సారీ మామ్, కోమలి సారీ, నేను మిమ్మల్ని చాలా తక్కువ అంచనా వేశాను. పల్లెటూరంటే ఏదో బ్యాక్వర్డ్ అనుకున్నాను, కానీ ఇక్కడున్న తెలివి, బలం నాకు లేదు. టెక్నాలజీ కంటే హ్యూమన్ టచ్ గొప్పదని నాకు ఇప్పుడు అర్థమైంది.
అమ్మయ్యా, నా భార్యకి జ్ఞానోదయం అయింది. ఇక మన ఇంట్లో రోజూ రాగి సంకటే.
రాగి సంకటి ఓకే, కానీ రేపు ఆ గుత్తి వంకాయ కూర నాకు నేర్పిస్తావా కోమలి? తప్పకుండా. అలాగే మీ దగ్గర ఇంగ్లీష్ నేర్చుకుంటాను. సరే సరే, ఇక ఇద్దరూ నేర్చుకోండి. నేను మాత్రం ఆవకాడోని పక్కింటి గేదకేసి వత్తా.
అందరూ ఆ మాటకి గట్టిగా నవ్వుతారు. నిషా కూడా అప్పటినుంచి చీర కట్టుకుని అందరితో కలిసిపోయి సంతోషంగా ఫోటో దిగుతుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. అనగనగా రామాపురం అనే గ్రామం. ఆ ఊరు చాలా అందంగా ఉంటుంది. కాని ఆ ఏడాది మాత్రం చలి పులిలా పంజా విసిరింది. ఎప్పుడూ లేని విధంగా ఆ సంవత్సరం చలి ఎముకలు కొరికేస్తుంది. సూర్యకాంతం చలిని తట్టుకోలేక 3 స్వెటర్లు, తలకి ఒక మంకీ క్యాపు, కాళ్లకి సాక్సులు వేసుకుని హాల్లో సోఫాలో కూర్చొని ఉంది. ఆమె పక్కన రామారావు న్యూస్ పేపర్ చదువుతూ వణుకుతూ ఉన్నాడు.
యావండి, ఈ చలి ఏంటండి బాబు, నన్ను చంపేసేలాగుంది. ఎప్పుడూ లేనిది ఈ ఏడాది ఎంత చలి ఎందుకు వచ్చిందో ఏంటో. మనింటికి వాస్తు దోషం ఏమైనా ఉందంటారా?
ఓసి పిచ్చిదానా, చలికాలంలో చలిగాక ఎండగాస్తుందా ఏంటి? ఊరంతా ఇదే చలుంది. మనింటికేమీ ప్రత్యేకంగా రాలేదులే. నువ్వా కిటికీలు ముయ్యకుండట్టా కూర్చుంటే ఇంట్లోకి చలిరాక ఏమొస్తది?
మూసానండి బాబు, అయినా ఈ చలి ఎక్కడి నుండి దూరిపోతుందో అర్థం అవట్లా. ఏమో, నాకేదో అనుమానంగానే ఉంది.
ఇంతలో వంటగదిలో నుంచి కోమలి, చాందిని బయటకొచ్చారు. వాళ్ళిద్దరూ చేతిలో ఐస్ క్రీం పట్టుకుని తింటూ రావటం చూసి సూర్యకాంతం కళ్ళు తేలేసింది.
ఓ మీ దొంపలు తెగ, బయట చలికి జనం చస్తుంటే మీరేంటి ఐస్ క్రీంలు తింటున్నారు? మీకు అసలు బుర్రుందా లేదా? రేపు జలుబు చేస్తే ఆసుపత్రి ఖర్చులు ఎవరు కడతారు? అత్తమ్మా, మీకేం తెలీదు, ఇది కూడా ఒక సైన్స్. ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి, వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలంటారు కదా. అలాగే చలిని చలితోటే జయించాలి. మనం ఇప్పుడు ఐస్ క్రీం తింటే మన బాడీ లోపల చల్లగవుతుంది. అప్పుడు బయటున్న చలి మనకి వేడిగా అనిపిస్తుంది కదా. అవునత్తమ్మా, అక్క చెప్పింది కరెక్టే. దీన్నే థర్మల్ ఈక్విలిబ్రియం అంటారు. అంటే లోపల చలి బయట చలి సమానమైపోతే మనకు అసలు చలి వేయదన్నమాట.
ఆహా, ఏం చెప్పారమ్మా కోడలి పిల్లలు. మీ లాజిక్కులు వింటుంటే ఐన్స్టీన్ కూడా సమాధిలో నుంచి లేచొచ్చి దండం పెడతాడు. చలికాలంలో ఐస్ క్రీం తింటే న్యూమోనియా వచ్చింది గాని ఈక్విలిబ్రియం రాత్తెల్లి.
మీరు ఊరుకోండి, ఎలా చెప్పి లాభం లేదు. అయినా కోమలి, ఈరోజు రాత్రికి వంట ఏం చేస్తున్నావు? తొందరగా చేసి పడేయండి, చలికి వంటగదిలో నిలబడలేకపోతున్నాను. అత్తమ్మ, ఈరోజు వంట చేయడానికి గ్యాస్ ఆదా చేద్దామని ప్లాన్ చేశాం. ఎలాగో చలికాలం కదా, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు. బయట పెడితేనే కూరగాయలు పాడవో.
ఇలా వాళ్ళ సంభాషణ జరుగుతూ ఉండగా బయట నుంచి కాంతం కాంతం అని అరుచుకుంటూ శాంతమ్మ వచ్చింది. శాంతమ్మ కూడా ఒంటి నిండా దుప్పట్లు కప్పుకొని ఉంది.
ఏంటే శాంతమ్మ, ఈ చల్లు అరుపులేంటి? లోపలికి రా, తలుపులేసే గాలొచ్చేస్తుంది. అమ్మో, ఈ చలి మామూలుగా లేదు కాంతం. కానీ నీకో విషయం చెప్పాలి. మన పక్కూర్లో స్వామీజీ వచ్చారంట. ఆయన ఒక వింత విషయం చెప్పాడు. ఏంటది? స్వామీజీలేం చెప్పినా మన మంచికే ఉంటదిగా, చెప్పు చెప్పు. ఈ చలికాలంలో అందులోనూ ఈ వారం రోజులు ఎవరైతే రాత్రిపూట ఇంటి మేడపైన ఆరు బయట పడుకుంటారో వాళ్ళకి అష్టైశ్వర్యాలు సిద్ధత్తాయంట. అంతేకాదు, ఆ చంద్రకిరణాలు నేరుగా శరీరం మీద పడితే మోకాలు నొప్పులు, నడు నొప్పులు అన్నీ మాయమైపోతాయంట. దీన్ని చంద్రస్నానం అంటారంట. నిజంగానా? నా మోకాలు నొప్పులు పోతాయా? మరి చలికి చచ్చిపోతాంగా శాంతమ్మా. అక్కడే ఉంది కిటుకు. ఆ చలి వణికిపోతుంటేనే మన శరీరంలోనూ కొవ్వు కరిగిపోయి ఆరోగ్యం వచ్చుద్దంట. కష్టం లేనిదే సుఖం రాదు కదా. నేను ఈరోజు మా ఇంట్లో అందరినీ మేడ మీద పడుకోబెడుతున్నాను, నీకు చెప్పాలని వచ్చాను.
శాంతమ్మ వెళ్ళిపోగానే సూర్యకాంతం ఆలోచనలో పడింది. అటు మోకాళ్ల నొప్పులు తగ్గుతాయని ఆశ, ఇటు ఐశ్వర్యం వస్తుందని అత్యాశ.
చూశారత్తమ్మా, నేనిందాక చెప్పిన లాజిక్ ఇదే. బయట చలిలో పడుకుంటే ఆరోగ్యమని శాంతమ్మ గారు చెప్పారు. పైగా మేడ మీద పడుకుంటే మనం నక్షత్రాలకి దగ్గరగా ఉంటాం కదా. మరి నక్షత్రాలంటే ఏంటి? సూర్యులే కదా. కోట్లాది సూర్యుల వేడి మనకి రాత్రిపూట తగులుతుందన్నమాట. అంటే హీటర్ వేసుకున్నట్టే. అవునక్క, నువ్వు సూపర్. సమ్మర్లో మేడ మీద పడుకుంటే చల్లగాలొస్తుంది. అంటే రివర్స్లో వింటర్లో మేడ మీద పడుకుంటే వేడిగాలి రావాలి కదా. ఇదే సింపుల్ లాజిక్ అత్తమ్మా. మనం ఇన్ని రోజులు తెలియక ఇంట్లో పడుకుని చలి కొనికిపోయాము.
ఓసి మీ పిచ్చి తగలయ్యా, సమ్మర్లో గాలి కోసం వెళ్తాం గాని వింటర్లో వేడి కోసం మేడ మీదకి ఎవరైనా వెళ్తారా? మీ పిచ్చి ప్రయోగాలు నా మీద చేయకండమ్మా బాబు.
మీరు నోరు మూసుకోండి. పిల్లలు ఏదో తెలివిగా ఆలోచిస్తున్నారుగా. శాంతమ్మ కూడా అదేగా చెప్పింది. ఈరోజు రాత్రి మనందరం మేడ మీద పడుకుంటున్నాము అంతే. రాజేషు మోహన్లకు కూడా చెప్పండి, దుప్పట్లు రగ్గులు అన్నీ పైకి తీసుకెళ్ళండి.
రామారావు ఆ మాట విని తల కొట్టుకున్నాడు. కాని సూర్యకాంతం ఆజ్ఞను ధిక్కరించే ధైర్యం లేక రాత్రికి అందరూ మేడ మీద పడుకోవటానికి సిద్ధమయ్యారు. రాజేష్, మోహన్లు ఆఫీస్ నుంచి రాగానే విషయం తెలుసుకుని షాక్ అయ్యారు. కాని అమ్మ మాట కాదనలేక ఒప్పుకున్నారు.
ఇక రాత్రి 10 గంటల సమయం. ఆ గ్రామమంతా నిశ్శబ్దంగా ఉంది. సూర్యకాంతం కుటుంబం మొత్తం మేడ మీదకి చేరింది. చలిగాలి రయ్యుమంటూ వీస్తుంది. అందరూ దుప్పట్లు కప్పుకొని గడగడా వణుకుతూ పక్కలు వేసుకున్నారు.
అమ్మో, ఎక్కడ చలి మరీ ఎక్కువగా ఉంది. కామ్లే, ఏంటే నక్షత్రాల వేడి ఇంకా రావట్లేదేంటి? వస్తుందత్తమ్మా, అవి చాలా దూరంలో ఉంటాయి కదా, ఆ వేడి రావడానికి కొంచెం టైం పడుతుంది. వెయిట్ చేయండి, కావాలంటే ఇంకో దుప్పటి కప్పుకోండి.
అమ్మా, నాకు పొద్దునే మీటింగ్ ఉంది. ఇలా ఈ చలిలో పడుకుంటే రేపు నా గొంతు రాదు. మీటింగ్లో నేను సైగలు చేయాల్సి వస్తుంది.
ఏం పర్లేదులేరా, ఇది ఆరోగ్యానికి మంచిది. ఆ స్వామీజీ గారు చెప్పారుగా, కాసేపు ఓర్చుకోండి.
ఇక అందరూ ముడుచుకొని పడుకున్నారు. కానీ చలి వల్ల ఎవ్వరికీ నిద్ర పట్టడం లేదు. పక్కనే ఉన్న శాంతమ్మ ఇంటి మేడ మీద కూడా వాళ్లూ పడుకుని ఉండటం సూర్యకాంతం గమనించింది.
యామే శాంతమ్మ, నిద్ర పట్టిందా? లేదు కాంతం, పళ్ళు కొట్టుకుంటున్నాయి, కానీ ఐశ్వర్యం వత్తదని ఆగుతున్నాం. మీరు పడుకున్నారా? ఆ, మా కోడలేదో సైన్ చెప్పారులే, నక్షత్రాల నుంచి హేటర్ వేడొచ్చుద్దంట.
ఇది విన్న పక్కింటి రంగారావు, ఆ ఎదురింటి సుబ్బారావు కూడా మేల్కొన్నారు. సూర్యకాంతం, శాంతమ్మ వంటి పిసినిగొట్టు మనుషులే మేడ మీద పడుకున్నారంటే ఖచ్చితంగా ఏదో లాభం ఉండే ఉంటుందని వాళ్ళు అనుకున్నారు. రంగారావు తన భార్యతో, చూసావా, ఆ సూర్యకాంతం వాళ్ళు మేడ మీద పడుకున్నారు. వాళ్ళు రూపాయి లాభం లేందే గడప దాటరు. అలాంటిది ఈ చలిలో మేడెక్కారంటే ఖచ్చితంగా ఆకాశం నుంచి బంగారం రాలే అవకాశం ఉండుంటుంది. పద పద, మనం కూడా పైకి వెళ్దాం. అంతే, గంటలోపే ఆ వీధిలో ఉన్న జనాలందరూ తమ తమ మేడల మీదకి చేరారు. ఊరంతా మేడల మీద పడుకోవటం ఒక వింత దృశ్యంలా ఉంది. అందరూ చలికి టకా టకామని పళ్ళు కొరుకుతున్న శబ్దం అయింది. చలి తారాస్థాయికి చేరింది. సూర్యకాంతానికి ఇక ఓపిక నశించింది.
రామారావు గారు, నా వల్ల కావట్లేదండి. నా కాళ్ళు చేతులు ముద్దు బారిపోతున్నాయి. ఆ కామ్లే చెప్పిన నక్షత్రం హీటరు ఎప్పుడు అనవుతుంది ఏమో గాని నేను మాత్రం ఫ్రీజర్లో పెట్టిన కోడిలాగా అయిపోయాను. అత్తమ్మ, నాకు ఒక డౌట్ వచ్చింది. మనం ఐస్ క్రీం తింటే లోపల చల్లగా ఉండి బయట వేడిగా అనిపిస్తుంది అన్నాను కదా, కానీ ఇప్పుడు మనం బయటున్నాం అంటే మనం ఐస్ క్రీంలా మారిపోతున్నాం అన్నమాట.
ఇప్పటికైనా నీకు జ్ఞానోదయమైంది, సంతోషం. పదండ్రా బాబు కిందకి. ఆ ఐశ్వర్యం రాపోయినా పర్లేదు గాని మన ప్రాణాలుంటే చాలు. అందరూ లేచి కిందకు వెళ్ళటానికి సిద్ధమయ్యారు. కాని అప్పుడే చాందినీకి ఒక అరుపు వినిపించింది.
అత్తమ్మ ఆగండి, ఎవరో మన ఇంటి కాంపౌండ్లోకి దూకారు, దొంగలు అనుకుంటా.
అందరూ ఒక్కసారిగా నిశ్శబ్దంగా కిందకి చూశారు. నిజంగానే ఇద్దరు దొంగలు సూర్యకాంతం ఇంటి గోడ దూకి లోపలికొచ్చారు. చలికాలం కదా, అందరూ గురకబెట్టి నిద్రపోతూ ఉంటారు, ఎవరూ లేవరు అనే ధీమాతో వాళ్ళొచ్చారు. ఒరేయ్, ఈ ఇల్లు చాలా పెద్దది, ఖచ్చితంగా మంచి సరుకు దొరుకుతుంది. పైగా ఈ చలికి కుక్కలు కూడా బయటలేవు. నిశ్శబ్దంగా పనిగానిచ్చేద్దాం. సరేరా, ముందా హాల్ తలుపులు పగలగొడదాం.
అని వాళ్ళు అడుగు ముందుకు వేయబోతూ ఉండగా మేడమీద నుంచి సూర్యకాంతం గొంతు గట్టిగా వినిపించింది.
ఎవర్రా అది? మా ఇంట్లోకి కన్నం వేస్తారా? పట్టుకోండాల్ని. రామారావు గారు, రోకల బండి అందుకోండి.
మేడమీద అంతమంది మనుషులు, అది కూడా దుప్పట్లు కప్పుకుని దెయ్యాల్లా కనిపించేసరికి దొంగలు హడలిపోయారు. వాళ్లు పైకి చూసేసరికి పక్కింటి మేడమీద శాంతమ్మ కుటుంబం, ఎదురింటి మేడమీద రంగారావు కుటుంబం, ఇలా ఊరంతా మేడల మీద నిలబడి వారి వైపే చూస్తున్నారు. ఒరేయ్, ఇది మనుషుల ఊరు కాదురా బాబు, దెయ్యాల ఊర్లా ఉంది. ఈ టైంలో అందరూ మేడ మీద ఏం చేస్తున్నారా? మామ, వీళ్ళు మనకోసమే కాపలా కాస్తున్నట్టున్నారు. ఇదేదో ట్రాప్లా ఉంది, పారిపోదాం పదా. దొంగలు గోడదూకి పారిపోతుంటే సూర్యకాంతం, కోమలి, చాందిని, చుట్టుపక్కల వాళ్ళందరూ దొంగ దొంగ అని అరుస్తూ రాళ్లు విసిరారు. ఆ అరుపులకి ఊరంతా మేల్కొంది. దొంగలు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ఇంకెప్పుడూ ఈ ఊరికి రాము బాబోయ్ అనుకుంటూ పారిపోయారు. ఇక ఆ హడావిడంతా ముగిశాక అందరూ ఊపిరి పీల్చుకున్నారు. చూశావా కాంతం, మొత్తానికి నీ కోడళ్ల పిచ్చి లాజిక్ వల్ల ఒక మంచి జరిగింది. మనం మేడ మీద ఉండబట్టి సరిపోయింది గాని లేకపోతే ఈ పాటికి మన ఇల్లు గొల్లయ్యేది.
అది నా కోడళ్ళ గొప్పతనం. వాళ్ళు ఏం చేసిన ఒక కారణం ఉంటది. చూశారా, మన ఆస్తిని కాపాడడానికే వాళ్ళు మనల్ని మేడ మీద పడుకోబెట్టారు. ఏమే కోమలి, నీకు ముందే తెలుసా దొంగలు వస్తారని? అయ్యో అత్తమ్మ, దొంగలు వస్తారన్న విషయం అయితే తెలియదు, కానీ మనం మేడ మీద పడుకుంటే దేవుడు మనల్ని దగ్గరగా చూస్తాడు కాబట్టి మనల్ని కాపాడతాడని నా నమ్మకం. చూసారా, దేవుడే దొంగల్ని తరిమేశాడు. అవునత్తమ్మ, అదే అసలైన సెక్యూరిటీ సిస్టమ్. సీసీ కెమెరాలు ఎందుకు దండగా, చల్లో మేడ మీద పడుకుంటే పండగ. చాలు మీ డప్పు, దొంగలు పోయారుగా, ఇక పదండి కిందకి. నా వల్ల కదమ్మో ఈ చలి.
అందరూ నవ్వుకుంటూ కిందకి దిగారు. ఇక మరుసటి రోజు ఉదయం సూర్యకాంతం ఇంట్లో అందరూ వరుసగా సోఫాలో కూర్చొని ఉన్నారు. అందరి చేతిలో వేడివేడి కాఫీ ఉంది. కానీ అందరి నోటి నుండి ఒకటే శబ్దం వస్తుంది. అది కూడా హచ్చు హచ్చుమనే తుమ్ములు.
ఓస్మిద్ద ఎంపల్దాగా దొంగలు రాకుండా ఆపాం గాని ఇప్పుడు ఈ జలుబుని ఎవరు ఆపుతారే? అత్తమ్మా, దీనికి కూడా ఒక లాజిక్ ఉంది. జలుబు వస్తే మన బాడీలో ఉన్న చెడు నీరంతా బయటకు వచ్చేస్తుంది. అంటే మన బాడీ క్లీన్ అవుతుందన్నమాట.
నీ సైన్సు తగలయ్యా, ఇంకాపవే తల్లి, డాక్టర్కి ఫోన్ చేయరా బాబు. శాంతమ్మ కిటికీలో నుంచి చూస్తూ
కాంతం, మా ఇంట్లో అందరికి జ్వరం వచ్చింది. మీ కోడల్ని అడిగి ఆ నక్షత్రం హీటర్ ఎప్పుడు అనవద్దు కనుక్కోవే.
అని అడిగింది శాంతం. అది విన్న రామారావు, రాజేష్, మోహన్ గట్టిగా నవ్వుకున్నారు. సూర్యకాంతం మాత్రం కోమలి వైపు కోపంగా చూస్తూ మళ్లీ తుమ్మింది. అలా ఆ వింత గ్రామంలో చలికాలం మేడ మీద పడుకునే సాహసం ఒక ఫన్నీ జ్ఞాపకంగా మిగిలిపోయింది. ఇది వాల్టి కథ. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thank you for watching.